హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు చెప్తే నేను చేయలేదు సుహా, ఒక బాస్గా మీ అన్నయ్య పనిష్మెంట్ ఇస్తే ఎంప్లాయీగా నేను చేశానంతే. ఇద్దరి మాటలు అర్థం కాక ఏమైంది అసలు? ఖుషి అన్ని ఫ్లోర్స్ స్టెప్స్ ఎక్కి దిగడం ఏంటి అందే అయోమయంగా. వెళ్ళి నీ బావని అడుగు, ఏం చేశాడో క్లియర్గా సంతోషంగా చెప్తాడు అన్నాడు వెటకారంగా సుహాస్. నువ్వు చెప్పవా లేక నీకు చెప్పడం తెలీదా అంది అంతకంటే వెటకారంగా. అసలే నా అన్న మీద కోపంగా ఉన్నా, సైలెంట్గా ఇక్కడి నుండి దుబ్బై, లేకపోతే వాడి మీద కోపంతో ఏం చేస్తానో నాకే తెలియదు అన్నాడు విసుగ్గా. సుహా ఏంటి నువ్వు? దానికి విషయం తెలియక అడిగింది అది తప్ప అని కసిరింది ఖుషి. నువ్వు మాట్లాడకు, నువ్వు అన్ని ఫ్లోర్స్ ఎక్కి దిగావు కాబట్టే కాళ్ళు వాషాయి, ఇప్పుడు ఈ ఫీవర్ కూడా దానివల్లే కదా. ఎంత వాడికి కోపం ఉంటే మాత్రం మరీ ఇంతలా సాధించాలా అన్నాడు అన్న మీద కోపం ఖుషి మీద బాధ కలిపి. అప్పటికే మొత్తం అర్థమైన నిషి అంటే బావ నీకు పనిష్మెంట్ ఇచ్చాడా అందే ఆశ్చర్యంగా. ఏ డౌట్ నా సుహా, ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపించకూడదు. తన మాటలకి సైలెంట్ ఓ కాళ్ళు నొక్కుతుంటే బాధగా తల దించేసింది నిషి. తనని ఖుషి గమనించి నిషి, సుహా మాటలు పట్టించుకోకు, సామ్రాట్ సార్ మీద కోపం నీ మీద చూపించాడు, వాడి తరపున నేను సారీ చెప్తున్నా అంది తన చేతిని చేతిలోకి తీసుకుంటూ. నేను బాధపడుతుంది దానికి కాదే, బావ ఇంత కఠినంగా నీతో ఎలా ప్రవర్తిస్తున్నాడా అని ఆలోచిస్తున్నా అంతే, దాని గురించి ఆలోచించకని అత్తయ్య మామయ్య వస్తున్నారు, సైలెంట్గా ఉండండి అని ఇద్దరికీ చెప్పింది. సుదర్శన్ గారు వచ్చి ఖుషి పక్కన కూర్చుని ఇప్పుడెలా ఉందిరా అని అడిగారు దగ్గరికి తీసుకుంటూ. మామయ్య ఇందాకే అడిగారు కదా, అంతలోనే తగ్గుతుందా అంది నీరసంగా నవ్వుతూ. మీనా అమ్మాయికి ఏమైనా తీసుకురా, ఇప్పుడే జ్యూస్ తాగాను మామయ్య, మీరు కాసేపు ఇలాగే ఉండండి అంటూ ఆయన గుండెల్లో తలపెట్టి కళ్ళు మూసుకుంది. మామయ్య చెప్పరా అని అన్నారు తన తల నిమురుతూ. అమ్మ నాన్న గుర్తొస్తున్నారు మామయ్య అనగానే అక్కడ ఉన్న అందరూ బాధగా చూస్తారు తన వైపు. నేను దురదృష్టవంతురాలిని కదా మామయ్య, చిన్న వయసులోనే అమ్మా నాన్నని పోగొట్టుకున్నాను. అలా అనకు తల్లి, వాళ్ళు లేకపోతే ఏంట్రా, మేం లేమా? అమ్మా నాన్నల్ని పోగొట్టుకున్న వాళ్ళు దురదృష్టవంతురాలు కాదురా, మంచి చెడు తెలుసుకోకుండా ప్రవర్తించే వాళ్ళు అసలైన దురదృష్టవంతులు, అలాంటివి ఆలోచించకుండా పడుకో అన్నారు ఆయన ఇంకా తనని దగ్గరికి తీసుకుంటూ. మామయ్య రేపు గుడికి వెళ్ళి అమ్మా నాన్నల పేరు మీద అన్నదానం చేయిద్దామా అంది ఆయన వైపు చూస్తూ. సరే చేయిద్దాం, కానీ ఇప్పుడు కాదు, నీకు జ్వరం పూర్తిగా తగ్గాక. రేపటికి తగ్గుతుంది మామయ్య, నువ్వన్నట్టు రేపటికి తగ్గితే వెళ్దాం, లేకపోతే ఫీవర్ తగ్గే వరకు ఎక్కడికి లేదు. ఇంకేం మాట్లాడలేదు, తను కళ్ళు మూసుకొని అలాగే పడుకుంది. డిన్నర్ టైం అవుతుందని నిషి మీనాక్షి గారు కిందికి వెళ్ళి వంట ప్రిపేర్ చేసే పనిలో పడ్డారు. ఇక్కడ రూమ్లో సామ్రాట్ మాత్రం అతని వర్కులో అతను ఉన్నాడు. భోజనానికి పిలవడానికి వచ్చిన మీనాక్షి గారు ఇందాక ఆవిడ వెళ్ళినప్పుడు ముగ్గురు ఎలాంటి పొజిషన్లో ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నారు అలాగే ఉన్నారు. ఏమండి అని పిలిచింది మెల్లగా. ఏంటి మీనా? భోజనం చేద్దు రండి. నాకు ఆకలిగా లేదే, నా మేనకోడలికి త్వరగా నయమవుతుంది కదా అని అడిగారు అమాయకంగా. నయమవుతుందండి, మీరు ఇలా దిగులు పడితే ఎలా చెప్పండి? ఖుషికి ఎవరు ధైర్యం చెప్తారు? మీరు భోజనం చేయండి, అప్పటి వరకు ఇక్కడ నిషి ఉంటుంది. నాన్న సుహా నువ్వు కూడా రా. అత్తయ్య బావని కూడా పిలిచాను. సరే నువ్వు ఖుషి దగ్గర ఉండు. అలాగే అత్తయ్య. సుదర్శన్ గారు మేనకోడల్ని నిద్ర డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టారు. సుహాస్ ఆయన మీనాక్షి గారి వెనకే వెళ్ళారు కిందకి. నిషి తనని జాగ్రత్తగా చూసుకుంటూ తన పక్కనే కూర్చుంది. కింద డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిన సుహాస్కి సామ్రాట్ని చూడగానే ఖుషి విషయంలో కోపం వచ్చింది. కానీ అన్నయ్య అన్న గౌరవంతో అతన్ని ఏమనలేక మౌనంగా కూర్చున్నాడు. ముగ్గురు తినేసాక సామ్రాట్ అతని రూమ్కి వెళ్తుంటే ఆశ్చర్యంగా అనిపించింది సుదర్శన్ గారికి. ఖుషికి చిన్న ముళ్ళు దిగితేనే అల్లాడిపోయే అతను ఇప్పుడు అంత జ్వరం వచ్చినా పట్టించుకోకుండా అతని రూమ్కి వెళ్తుంటే అయోమయంగా అలాగే చూస్తూ ఉండిపోయాడు. డాడ్ అన్న పిలుపుకి సుహాస్ వైపు చూశారు ఆయన. ఏంటి డాడ్ ఇక్కడే ఆగిపోయారు? ఏం లేదురా, ఖుషీకి చిన్న గాయమైతేనే సామ్రాట్ తట్టుకోలేడు. అలాంటిది ఇంత జ్వరం వస్తే కనీసం పలకరించట్లేదని తనని, అదే అర్థం కావట్లేదు. గాయం చేసిన వాడే ఎలా ఓదారుస్తాడు డాడ్ అనుకుని వర్క్ ఉన్నట్టుంది డాడ్, మీరు పదండి అని అన్నాడు ఆలోచిస్తూనే సుదర్శన్ గారు. ఖుషి రూమ్కి వెళ్తే ఆయన వెనకే సుహాస్ వెళ్ళాడు. అమ్మ నిషి నువ్వు తినేసిరా, మేము ఇక్కడే ఉంటాం. అలాగే మామయ్య అని అక్కడి నుండి కిందికి వెళ్ళింది. నిషి మీనాక్షి గారు కూడా తినేసి ఖుషి దగ్గరికి వచ్చారు. మీనాక్షి గారు ప్లేట్లో ఉప్మా పట్టుకుని వచ్చారు. ఏమైందే? ఏమైనా తింటుందేమో లేపండి, ఎప్పుడో మధ్యాహ్నం తిన్నట్టుంది, తన కోసం ఉప్మా కూడా తీసుకొచ్చాను. అమ్మ ఖుషి అన్న పిలుపుకి మెల్లగా కళ్ళు తెరిచింది. లేమ్మా, లేచి కొద్దిగా తిను అని తనని మెల్లగా లేపాడు. మీనాక్షి గారు తినిపించబోతుండగా ఇటివ్వు నేను తినిపిస్తానని సుదర్శన్ గారు ప్లేట్ తీసుకొని స్పూన్తో కాకుండా చేత్తో తినిపించారు. సగం తిని చాలంటుంటే ఇంకొంచెం ఇంకొంచెం అంటూ బుజ్జగించి మొత్తం తినిపించి మంచినీళ్ళు తాగించారు. టాబ్లెట్స్ వేసుకో అని ఆయనే టాబ్లెట్స్ కూడా వేసి తనని పడుకోబెట్టారు. సుహాస్ మళ్ళీ ఈ కాళ్ళు నొక్కుతూ పోతుంటే సుహా చాలు ఇప్పుడు అంత నొప్పిగా లేవు అని చెప్పింది తను. ఏమైందిరా కాళ్ళ నొప్పులా అని అడిగారు ఆయన. అవును మామయ్య ఇప్పుడు తగ్గిపోయింది, ప్రాబ్లం లేదు, ఇప్పటికే లేట్ అయింది, మీరు వెళ్ళి పడుకోండి. వెళ్తాం కానీ ముందు నువ్వు పడుకోరా. మెల్లగా మాట్లాడుతూనే నిద్రలోకి జారుకుంది తను. తనకి దుప్పటి కప్పి నిషిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ముగ్గురు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఒక్కసారి ఖుషి ఈ టెంపరేచర్ చెక్ చేసి తన పక్కనే పడుకుని ఆలోచనలో పడింది. పొద్దున్నే లేచిన నిషి ఖుషి టెంపరేచర్ చూసి ఒళ్ళు చల్లగా అవ్వడంతో ఫ్యాన్ కొంచెం స్పీడ్ పెంచి వాష్రూమ్కి వెళ్ళింది. స్నానం చేసి వచ్చి రెడీ అయ్యి కిందికి వెళ్ళి కిచెన్లో ఉన్న మీనాక్షి గారిని చూసి గుడ్ మార్నింగ్ అత్తయ్య అని విష్ చేసింది. ఖుషికి ఎలా ఉంది అని అడిగింది పాలగిన్నె స్టవ్ మీద పెడుతూ. చెమటలు పట్టాయి అత్తయ్య, ఫ్యాన్ స్పీడ్ పెంచి వచ్చాను. సామ్రాట్ లేచి ఉంటాడు, వెళ్ళి వాడికి కాఫీ ఇచ్చేసిరా అని కాఫీ కప్ అందించింది. మరి నా కాఫీ అంది క్యూట్గా. ఇస్తాలేవే వెళ్ళు అనడంతో అక్కడి నుండి వెళ్ళింది. బాబా కాఫీ అంటూ డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి రెడీ అవుతున్న సామ్రాట్ని పిలిచింది. అక్కడ పెట్టు నిషి. అలాగే బాబా అని కాఫీ కప్ అక్కడ పెట్టి వెళ్ళబోతుండగా తన చేతిని పట్టుకున్నాడు అతను. ఏంటి బాబా, నా మీద కోపంగా ఉన్నావా? లేదు. ఎందుకు అలా అడిగావు బాబా? ఖుషి విషయంలో నేను ప్రవర్తిస్తున్న తీరుకి. ఎవరి అభిప్రాయం వాళ్ళది బాబా, కానీ ఒకటి చెప్పనా? ఒక మనిషి మీద కోపంతో ఉన్న ఆ మనిషి బాధలో ఉంటే పలకరించడం కనీస మర్యాద అనిపించుకుంటుంది. కాఫీ తాగు బాబా, చల్లారిపోతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది.